Welcome to Swarupasworld అండి. ఈరోజు అర కేజీ పండు మిరపకాయలతో నిల్వ పచ్చడి తయారు చేసుకుందాం. ఈ పచ్చడి జాగ్రత్తగా స్టోర్ చేసుకుంటే సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది. ముందు ఫ్రెష్గా ఉన్న పండు మిర్చి తొడుమలు తీయకుండానే శుభ్రంగా కడగాలి. 10 నిమిషాలు తడి లేకుండా ఆరనివ్వాలి. తరువాత ఒక్కొక్క మిరపకాయ తొడిమలు తీస్తూ కాటన్ క్లాత్తో ఇలా శుభ్రంగా తుడిచి కొద్దిసేపు ఆరనివ్వాలి. కొంచెం తడి ఉన్న పచ్చడి త్వరగా పాడైపోతుంది. పండు మిర్చి తడి లేకుండా ఆరాక మిక్సీలో వేసుకుందాం. అర కేజీ పండు మిరపకాయలకు 100 గ్రాముల ఉప్పు, 120 గ్రాముల చింతపండు సరిపోతుందండి. ఇప్పుడు 100 గ్రాముల ఉప్పు వేసుకుందాం. తర్వాత ఈనెలు తీసి శుభ్రం చేసుకున్న చింతపండు వేసి రఫ్ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ అయ్యాక గిన్నెలో వేసి మూత పెట్టి ఒక రోజంతా ఊరనివ్వాలి. ఒక రోజు అయ్యాక చింతపండు మెత్తగా నానిందండి. ఇప్పుడు ఈ పచ్చడి గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ జార్లో వేశాక ఒక స్పూన్ పసుపు వేసి గ్రైండ్ చేసుకుందాం. మెత్తగా అవసరం లేదండి, కొంచెం బరకగా ఉంటేనే పచ్చడి రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చడి కొంచెం పెద్ద గిన్నెలో వేసుకుందాం. ఒక స్పూను ఎల్లిపాయల పేస్టు, ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను మెంతులు దోరగా వేయించి ఇలా పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఆవాలు మెంతుల పొడి పచ్చడిలో వేసుకుందాం. ఇవన్నీ బాగా కలపాలి.
తరువాత తాలింపు వేసుకుందాం. ఎక్కువ పచ్చడి చేసుకుంటే ఒకేసారి తాలింపు వేయనవసరం లేదండి. మనకు కావాల్సినప్పుడు కొంచెం కొంచెం తాలింపు వేసుకుంటే ఫ్రెష్గా ఉంటుంది. అర కేజీ పచ్చడి చేసుకున్నాం కాబట్టి ఒకేసారి తాలింపు వేసుకుందాం. అప్పటికప్పుడు తినే పచ్చళ్ళు అయితే పప్పులు వేసి తాలింపు వేసుకుంటే కరకరలాడుతూ పచ్చడి రుచిగా ఉంటుంది. నిలువ పచ్చళ్ళలో పప్పులు వేసి తాలింపు వేసుకుంటే పప్పులు మెత్తబడతాయి. చల్లారాక గాజు సీసాలో వేసుకుందాం. పండు మిర్చి చింతపండు పచ్చడిని korivi karam అని కూడా అంటారు. ఈ korivi karam అన్నంలో అయితే సూపర్గా ఉంటుందండి. తడి తగలకుండా జాగ్రత్తలు తీసుకుంటే ఈ పచ్చడి సంవత్సరం నిల్వ ఉంటుందండి.